నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ పాటు ప్రాపర్టీ అడ్వైజర్ తిమ్మారెడ్డి గారు ఉన్నారు వారితో మాట్లాడదాం హలో అండి నమస్తే నమస్తే సో ఇప్పుడు ఒక ప్రాపర్టీ కొనాలి అంటే ఎన్నో డౌట్స్ ఉంటాయి అండ్ మరీ ముఖ్యంగా చూడాలి అంటే ఎల్ఆర్ఎస్ గురించి చాలా డిస్కషన్స్ అవుతూ ఉంటాయి అంటే ఎల్ఆర్ఎస్ ఆర్ఎస్ లేని ఒక ప్రాపర్టీ కొనడానికి అసలు ఎలాంటి అర్హత లేదు అని అనుకుంటూ ఉంటారు సో ఈ ఎల్ఆర్ఎస్ అంటే ఏంటి అసలు ఎల్ఆర్ఎస్ కొనే వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది అంటే ప్రాపర్టీ కొన్ని ఉపయోగపడుతుంది ఎల్ఆర్ఎస్ అనేది ఇంత ముందు గ్రామ పంచాయతీ లేఅవుట్ లో ప్లాట్లు తీసుకున్న వాళ్ళకి వర్తిస్తుంది అండి అప్రూవ్డ్ లేఅవుట్ లో ఎల్ఆర్ఎస్ కి సంబంధం లేదు అప్రూవ్డ్ లేఅవుట్స్ అన్ని పర్మిషన్స్ ఉన్న వెంచర్స్ కాబట్టి మీకు ఎల్ఆర్ఎస్ పే చేయాల్సిన అవసరం లేదు ఎల్ఆర్ఎస్ అంటే లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అది ట్వంటీ ట్వంటీ లో స్టార్ట్ అయింది మనకు మనకు జియో వన్ థర్టీ వన్ వన్ థర్టీ ఫైవ్ అప్పుడు ఉన్న గవర్నమెంట్ ప్రీవియస్ గవర్నమెంట్ ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఒకటి స్టార్ట్ చేశారు అదేంటంటే టూ టైప్స్ అండి కంప్లీట్ లేఅవుట్ రెగ్యులరైజేషన్ ఒకటి రెండోది ఫ్లాట్ రెగ్యులరైజేషన్ ఒకటి ఫ్లాట్ రెగ్యులరైజేషన్ కూడా అప్పుడు చేసిన గవర్నమెంట్ ఓన్లీ టోకన్ అమౌంట్ తీసుకున్నారు థౌజండ్ రూపీస్ టోకన్ అమౌంట్ తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకు ఇప్పుడు మంచి అవకాశం ఈ మార్చ్ థర్టీ ఫస్ట్ లోపు ఎవరైనా పే చేసుకోగలిగితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇప్పుడున్న గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి అందరూ ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అనాథరైజ్ లేఅవుట్స్ లో వాళ్ళు ఇప్పుడు రెగ్యులరైజేషన్ చేసుకోవడానికి మంచి అవకాశం ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా ఆ నా యొక్క మనవి ఎందుకంటే ఈ ఈ ఇందులో ఏదైతే మాట్లాడుకున్న రెండు రకాలు కంప్లీట్ లేఅవుట్ రెగ్యులేషన్ ఒకటి ప్లాట్ రెగ్యులైజేషన్ ఒకటి ప్లాట్ రెగ్యులరైజేషన్ కూడా రెండు రకాలు ఇంత ముందు ప్రీవియస్ లో ట్వంటీ ట్వంటీ లో థౌజండ్ రూపీస్ పెట్టి టోకన్ అమౌంట్ పే చేసిన వాళ్ళు ఒకటి ఇప్పుడు కొత్తగా అప్పుడు ఏదైతే మిస్ అయిన వాళ్ళు ఉంటారు కదా ఇప్పుడు కొత్తగా ఎల్ఆర్ఎస్ కట్టుకునే వాళ్ళు సెకండ్ టైపు సో సో ప్రీవియస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు థౌజండ్ రూపీస్ టోకెన్ అమౌంట్ పే చేసిన వాళ్ళకి మొబైల్ మనకు ఎల్ఆర్ఎస్ డాట్ తెలంగాణ డాట్ జిఓ డాట్లో ఎంటర్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది ఆ ఓటీపీ ద్వారా మీరు డైరెక్ట్ మీ మొబైల్లోనే పే చేసుకోవచ్చు కంప్లీట్ డీటెయిల్స్ వెబ్సైట్లో ఉంటాయి అందులో ఏంటంటే ఈ టోకెన్ కట్టిన వల్ల అప్పుడున్న ప్రీవియస్ గవర్నమెంట్ వాల్యూ ఏదైతే ఉందో ట్వంటీ ట్వంటీ ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ బిఫోర్ ప్రీవియస్ గవర్నమెంట్ వాల్యూ ఏదైతే ఉందో ఆ బేసిస్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది అప్పుడున్న సపోజ్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ వాల్యూ థౌసండ్ రూపీస్ ఉంది అంటే దాని మీద ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ ఛార్జెస్ అవుతాయి అందులో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది అదే విధంగా మీకు వెబ్సైట్ లో క్లియర్ గా చూపిస్తుంది ఫోర్టీన్ పర్సెంట్ అనేది ఓపెన్ ఓపెన్ స్పేస్ ఛార్జెస్ పడతాయి ఓపెన్ స్పేస్ ఛార్జెస్ ఏంటంటే అది ఇప్పుడు మీరు హౌస్ కన్స్ట్రక్షన్ వెళ్ళాలనుకుంటే అది పే చేయండి లేదనుకుంటే అవసరం లేదు హౌస్ కన్స్ట్రక్షన్ ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు పే చేసుకుంటే సరిపోతుంది ఉట్టి ల్యాండ్ ఉంటే అవసరం ఉంటే రెగ్యులరైజేషన్ చేసుకోండి సరిపోతుంది మీరు హౌస్ కన్స్ట్రక్షన్ వెళ్ళినప్పుడు ఆ ఫోర్టీన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ చార్జెస్ అప్పుడు పే చేసుకోవచ్చు అంటే ఇప్పుడు ఒకటి చెప్పండి ఒకవేళ ఇది సెల్లర్ దగ్గర మనం కొనేటప్పుడే చూసుకోవాల్సిన డాక్యుమెంటా లేకపోతే కనుక బయర్ ఎప్పుడైతే ఇవన్నీ క్రాస్ చెక్ చేసుకుంటున్నప్పుడు ఐ మీన్ దగ్గర ఈ ఎల్ఆర్ఎస్ డాక్యుమెంట్ అనేది ఉండాలా లేకపోతే మనం ఇద్దరికి అవకాశం ఉంది ఆల్రెడీ ఇంతకు ముందు టోకన్ అమౌంట్ కట్టిన వాళ్ళకి ఒక రిసిప్ట్ ఉంటుంది కదా సో అది ఉంటే బెటర్ ఇప్పుడు సేల్ చేసుకోవడానికి కూడా ఈజీగా అవుతుంది ఇప్పుడు బయ్యర్ అయితే చూసుకొని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది ప్రీవియస్ మార్కెట్ వాల్యూ మీద వస్తుంది లేదా ఇప్పుడు ఏది ముందు చేయలేదు ఇప్పుడు కొత్తగా చేసుకునే వాళ్ళకి ప్రజెంట్ ఉన్న మార్కెట్ వాల్యూ మీద ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ పడుతుంది కొంత తో పడుతుంది సో ఈ రెండు వాళ్ళు ఏంటంటే న్యూ ఏంటంటే న్యూగా కొనుక్కునే వాళ్ళు కానీ లేకపోతే ఎల్ఆర్ఎస్ లేని ప్లాట్లకు కానీ ఇప్పుడు రెగ్యులేషన్ చేసుకునే వాళ్ళకి కొత్త చార్జెస్ అప్లై అవుతాయి సో అవి రెండు చూసుకొని తీసుకోవచ్చు లేదంటే సెకండ్ థింగ్ మనం కంప్లీట్ చెప్పాం కదా ఆ కంప్లీట్ ఫుల్లీ లేఅవుట్ రెగ్యులేషన్ ఎలా ఉంటుంది అంటే అంతకు ముందు ట్వంటీ ట్వంటీ కి బిఫోరు అట్లీస్ట్ ఆగస్ట్ కి ముందు అట్లీస్ట్ టెన్ పర్సెంట్ సేల్ అయి ఉండాలి అంటే ఒక టెన్ ఏకర్స్ ఉన్నాయి అనుకోండి టెన్ ఏకర్స్ హండ్రెడ్ ప్లాట్స్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ ప్లాట్స్ లో అట్లీస్ట్ ట్వంటీ ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ కి బిఫోర్ అట్లీస్ట్ టెన్ ప్లాట్స్ సేల్ అయి ఉండాలి అదర్ పేర్స్ అదర్ నేమ్స్ కి అయి ఉండాలి ఆ ఆ ఎవరైతే వాళ్ళ కొంచెం అమ్మి ఉంటే ఇప్పుడు స్కీమ్ అప్లై అవుతుంది అప్పుడు కూడా కంప్లీట్ లేఅవుట్ రెగ్యులేషన్ స్కీమ్ కి టెన్ థౌసండ్ రూపీస్ టోకెన్ అమౌంట్ తీసుకున్నారు సో వాళ్ళకి ఇప్పుడు మంచి అవకాశం అట్లీస్ట్ టెన్ పర్సెంట్ సేల్ చేయలేదు వాళ్ళకి ఎలాంటి అవకాశం లేదు సో అది మళ్ళీ పెండింగ్ లోనే ఉంటుంది సో ఇది యాక్చువల్ గా దీని దీని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా నడుస్తున్నాయి ఇంతకుముందు ఎవరైతే ఎల్ఆర్ఎస్ కట్టిన వాళ్ళు కొత్త వాళ్ళు మంచి అవకాశం మళ్ళీ రాదు ఎందుకంటే నెక్స్ట్ ఫర్దర్ గా ఎల్ఆర్ఎస్ లేని ప్లాట్లు అమ్మాలనుకున్నా కూడా కొంచెం కష్టమే ఉంటుంది ఇద్దరికి కష్టమే సో ఇప్పుడున్న అవకాశం వినియోగం చేసుకోండి నెక్స్ట్ మంత్ ఎక్స్టెండ్ అవ్వచ్చు ప్రాబబ్లీ కానీ ఇప్పుడైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుంది కదా సో చేయాలి సో ఫర్దర్ గా ఏదైనా డౌట్స్ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు ఎందుకంటే గవర్నమెంట్ వెబ్సైట్ లో క్లియర్ డీటెయిల్స్ ఉన్నాయి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి అదే అదే టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి మీరు ఎలా కాంటాక్ట్ అయ్యి వాళ్ళ డీటెయిల్స్ కంప్లీట్ డీటెయిల్స్ తీసుకోవచ్చు రైట్ ఒకవేళ ఎల్ఆర్ఎస్ అప్లై చేసుకోవాలి ఆన్లైన్ లో అనుకుంటే ఆ వెబ్సైట్ చూపిస్తారా మాకు ఎవరైతే ఎల్ఆర్ఎస్ కి అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకి తిమ్మారెడ్డి గారు అసలు వెబ్సైట్ అడ్రస్ తో సహా పేజ్ ని చూపిస్తారు మీరు నోటిఫై చేయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి అయితే ఇప్పుడు మీ అందరికి ఉన్న చోటనే మీ మొబైల్లోనే వాళ్ళ రేపు ప్రతి ఒక్కరికి మొబైల్ ఉంటూ ఉంటుంది కదా సో మొబైల్ డేటా కూడా చాలా బాగా ఉంటుంది కాబట్టి మీరు కూర్చున్న చోటు నుంచే మీ ఫోన్ లో నుంచే మీరు అప్లై చేసుకునే విధానం ఎలానో తిమ్మారెడ్డి గారు చూపిస్తారు చూద్దాం ఫస్ట్ ౌజ్ రూపీస్ ట్వంటీ ట్వంటీలో పే చేసిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి ఎల్ఆర్ఎస్ డాట్ తెలంగాణ డాట్ జిఓ విన్ డాట్ ఇన్ అని టైప్ చేయగానే గూగుల్లో మీకు ఈ వెబ్సైట్ ఇలా ఓపెన్ అవుతుంది ఇది ఓపెన్ కాగానే మొబైల్ నెంబర్ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది ఓటీపీ ఎంటర్ చేయగానే మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది ఈ పేజ్లో డౌన్లోడ్ ఫైనల్ ప్రొసీడింగ్స్ ఒకటి ఉంటుంది నో యువర్ స్టేటస్ అంటే డౌన్లోడ్ ఫైనల్ ప్రొసీడింగ్స్ అంటే మీది ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద కంప్లీట్ గా డీటెయిల్స్ అన్ని ప్రొసీడింగ్స్ వచ్చి పేమెంట్ ఇనిషియేట్ అయ్యి ఉంటది లేదనుకుంటే ఇనిషియేట్ అవ్వడం చిన్న ప్రాబ్లమ్స్ వల్ల ఏదో మీరు డాక్యుమెంట్స్ ఏదైనా అప్లోడ్ చేయకపోయినా ఉంటే మీకు నో యువర్ స్టేటస్ అని టైప్ చేయగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది ఈ పేజ్ ఓపెన్ అవ్వగానే క్లియర్ ఇక్కడ చూపిస్తుంది మీకు వ్యూ డీటెయిల్స్ అంటే ఏదైనా డాక్యుమెంట్స్ మీరు అప్లోడ్ చేయకపోయి ఉంటే మీరు కొన్ని డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఆ డాక్యుమెంట్స్ పేరు మెన్షన్ మెన్షన్ ఏదంటే సేల్ డీడ్ గానీ లింక్ డాక్యుమెంట్ గానీ మీ ప్లాట్ లొకేషన్ గానీ డైమెన్షన్స్ కానీ అవన్నీ క్లియర్ గా అడుగుతుంది మీరు ఏదైతే అప్లోడ్ చేయకపోతే సో అన్ని అప్లోడ్ చేసి అన్ని క్లియర్ గా డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేసి ఉంటే డౌన్లోడ్ ఫైనల్ ప్రొసీడింగ్స్ అంటే కంప్లీట్ ఎల్ఆర్ఎస్ డీటెయిల్స్ విత్ చార్జెస్ విత్ ఓపెన్ స్పేస్ చార్జెస్ అన్ని డీటెయిల్స్ మీకు అవుతాయి అవి ఎలా అనే పేజ్ కూడా మీకు చూపిస్తాను దెన్ ఆఫ్టర్ కొత్తగా రి మనకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఉంటారు కదా అంటే ప్రాపర్టీస్ ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఇంత ముందు ప్రీవియస్ అప్లై చేయని వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఎలా అప్లై చేసుకోవాలంటే మీకు తెలంగాణ డాట్ రిజిస్ట్రేషన్ డాట్ తెలంగాణ డాట్ జిఓ ప్రీ రిజిస్ట్రేషన్ అని టైప్ చేయగానే ఈ పేజ్ ఓపెన్ అవుతది ఈ పేజ్ లో మీకు ఇన్స్ట్రక్షన్ కూడా క్లియర్ గా ఉంటది ప్రీ రిజిస్ట్రేషన్ ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ ఇందులో కూడా మీకు వీడియో క్లిప్ ఉంటుంది ఎలా చేసుకోవాలి అనే దాన్ని బట్టి ఒక వీడియో క్లిప్ ఉంటది ఆ వీడియో క్లిప్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు ఈ ప్రీ రిజిస్ట్రేషన్ అని అందు దాని మీద క్లిక్ చేస్తే మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది ఈ పేజ్ లో క్లియర్ డీటెయిల్స్ ప్రాపర్టీ డీటెయిల్స్ అని మెన్షన్ చేయాలి అందులో మొత్తం మీ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మెన్షన్ చేయాలి మెన్షన్ చేయాలి మెన్షన్ చేసిన వెంటనే కింద ఒకటి మీరు ఇప్పుడు హౌస్ కన్స్ట్రక్షన్ కి వెళ్తున్నారా లేకపోతే ఆల్రెడీ హౌస్ కన్స్ట్రక్షన్ ఉండి ఎల్ఆర్ఎస్ లేదా మీరు చిన్న ఒక హట్టు వేసుకొని ఉన్నారా అన్ని డీటెయిల్స్ అడుగుతా అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేస్తే లింక్ డాక్యుమెంట్స్ ప్రీవియస్ ఉంటాయి కదా ఆ ప్రీవియస్ డీటెయిల్స్ కూడా ఎంటర్ చేస్తే మీకు పేమెంట్ ఇనిషియేట్ అవుతుంది ఎంత పేమెంట్ అని ఆ పేమెంట్ ఆన్లైన్ లో పే చేసుకుంటే మీకు ఇమీడియట్ గా మీకు ఒక అప్లికేషన్ వచ్చేస్తుంది ఎల్ఆర్ఎస్ పే చేసినట్టు సో మనం ఎక్కడికి ఏ ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు ఎప్పుడు అంటే అప్పుడు ఇమీడియట్ గా మనకి ఎల్ఆర్ఎస్ కావాలి అని అనుకున్న వెంటనే ఆన్లైన్ లో కూడా సో మచ్ మనకి అసలు ఎల్ ఏంటి ప్రాపర్టీకి ఎందుకు అంత ముఖ్యము అని కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళకి ఇప్పుడే అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ వీడియో అద్భుతంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్